చేస్తే కానీ నీకు పెట్టే దిక్కు లేదు అని చెప్పారు. అంతే, తల్లి గురించి, తండ్రి గురించి, మానవ జీవన విధానం యొక్క మౌలికమైనటువంటి మూలాల గురించి చెప్పేది పురాణం మాత్రమేనండి, ఇంకెక్కడా చెప్పరు. రామకథ, కృష్ణ కథ, ఇలా వీటిని మనం పిల్లలకు నేర్పాల్సిన అవసరం ఉంది. అందుకే మొట్టమొదటి లక్షణం ఏమిటి? శ్రవణం. నవవిధ భక్తులలో కూడా మొట్టమొదటి శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. వినటం మీకు అలవాటైతే జీవితం అద్భుతంగా ఉంటుంది. అందుకే మొట్టమొదటి లక్షణంగా శ్రవణాన్ని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మీరు శ్రవణం చేస్తూ ఉన్నారో, మీరు విన్నారనుకోండి, అది మీకు అది బాగా నచ్చింది అనుకోండి, నోటికి మన అరే ఈ పాట బాగుంది, అది పల్లవి గుర్తుంది, పాడుకుంటూ వెళుతూ ఉంటారు. ఇంకా అదేమిటి? స్మరణం. దాన్ని స్మరణం చేస్తారు. తర్వాత ఇక్కడ మళ్ళీ ఏదో కార్యక్రమం పెట్టారు, అరే పాట అద్భుతంగా పాడుతున్నా, పాడమంటే వచ్చి కీర్తనం. యాక్చువల్గా హనుమంతుడు అంగదుడిని చూసి ఒక మాట అంటాడు. అంగదుడికి రాజు కావలసిన